ఇది ever green yellow colour and ఇది వచ్చేసి మీరు చూడొచ్చు. నేను మొత్తానికి మీకు ఇది సెట్ చూపిస్తాను ఎలా ఉంటుందని. సో చూడొచ్చు, ఇది మొత్తం హైట్ చూపిస్తాను. ప్రాపర్ గా సిక్స్ థర్టీ సారీ లెంత్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మన బ్లౌజ్ పీస్ చూడొచ్చు, మొత్తానికి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఇచ్చేసామన్నమాట. హాయ్ హలో నమస్తే, welcome back Ajmera fashion. నేను మీ కనక్. అండ్ టుడే కలెక్షన్ గురించి ఏంటంటే కాటన్ సారీ డిపార్ట్మెంట్లో వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి వెయ్యిల కలెక్షన్ ఉన్నాయి. వన్ జీరో టూ రూపీస్ నుంచి కలెక్షన్ మన దగ్గర ఇక్కడ మొదలవుతున్నాయి. So why are you waiting? Screen పైన నెంబర్స్కి ఇప్పుడే జస్ట్ కాంటాక్ట్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ మీరు WhatsApp through, video call through మీకు ఎలా కుదురుతుంది మీరు అలా వాట్సాప్ కలెక్షన్ చేసుకొని ఆన్లైన్ ఆర్డర్ మీరు పెట్టొచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసినాయండి. ప్రింటెడ్లో, డిజిటల్ ప్రింటెడ్లో, లేనన్లో, కాటన్లో, ప్లస్ చెప్పాలంటే సిరోస్కి డైమండ్స్లో, మన పర్ల్స్ వర్క్లో, మన స్టోన్ వర్క్లో చాలా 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 గ్రాండ్ కలెక్షన్ వచ్చేసిందండి. మీ అందరికీ తెలుసు సీజన్ ఫెస్టివల్ నడుస్తుంది కాబట్టి ఫెస్టివల్ ప్యాటర్న్ కలెక్షన్ చాలా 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 గ్రాండ్ కలెక్షన్ వచ్చేసినాయి అనమాట. సో మీరు కూడా ఇప్పుడు స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు బిజినెస్ అంటే బిజినెస్ విధంగా ఎలాంటి కలెక్షన్స్ మీకు కావాలి, అవన్నీ కలెక్షన్ ఒకటే ప్లేస్లో అజ్మీరా ఫ్యాషన్లో దొరుకుతుంది కాబట్టి ఎక్కడా వెళ్ళేది అవసరం లేదండి. Ajmera fashion one stop destination ఉంది కాబట్టి ఇక్కడ వచ్చేసారు అనుకోండి, అన్ని కలెక్షన్ ఇక్కడే వన్ ప్లేస్లోనే కూర్చొని మరి హ్యాపీగా చూసుకోవచ్చు తెలుసా. సో ఇప్పుడు నేను తీసుకొని వచ్చాను కాటన్ శారీ. ఎక్కువగా మీకు బోర్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయి చూద్దామా? సో పదండి. ఇప్పుడు నేను తీసుకొని వచ్చానండి బ్యూటిఫుల్ లేనన్ ఫ్యాబ్రిక్లో. ఇది వచ్చేసి ఏంటంటే ఫాయిల్ ప్రింట్, చాలా గ్రాండ్ అండి. కొంచెం దగ్గర అండి చూపిస్తాను. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ డిజైన్ చూడొచ్చు, ఎంత అమేజింగ్. అండ్ ఇది వచ్చేసి దీని క్వాలిటీ అబ్బా ఏ వన్ నంబర్ అండి క్వాలిటీ, నిజం చెప్తాను. ఇది విత్ హ్యాండ్ వాషబుల్ ఉంటుంది. దీనికి మషిన్లో ఎక్కువ యూజ్ చేయకండి, ఎందుకంటే నేను క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి లేనన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కాబట్టి మషిన్ వాష్ చేసుకోవచ్చు. కాదు మషిన్ మనం వాష్ చేయకూడదు, దీనికి హ్యాండ్ వాష్ చేయాలన్నమాట. సో దీంట్లో కూడా చాలా సాఫ్ట్ మన షాంపూతోని మన నార్మల్ ఇట్లా వాష్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ చాలా మంచి ఫ్యాబ్రిక్ అన్నమాట. సో దీన్ని మీరు ఎలా కేర్ చేస్తే అలా ఈ ఫ్యాబ్రిక్ మీ దగ్గర ఉంటుందన్నమాట. చాలా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఇది వచ్చేసి సారీ కట్టుకుంటే కొంచెం ఉబ్బుతుంది అని అని అంటారు కదా, నా తెలుగు కొంచెం అటు ఇటు అవుతుంది కానీ నేను అయితే మీకు అండర్స్టాండింగ్ చే చేసిపియాలని చాలా క్లియర్గానే చెప్పాలని అనుకుంటున్నాను. ఈ సారీస్ అయితే ఫిగర్ కాన్సెప్ట్ లాగా ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్ సాఫ్ట్ మటీరియల్ అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చానండి ఇలాంటి ఫ్లోరల్ ప్రింట్లో బ్యూటిఫుల్ సాఫ్ట్ లెనన్ కాటన్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కలర్ షేడ్ గురించి చెప్పాలంటే చూడొచ్చు మీరు ఎంత beautiful colour. Actually this is not white colour, ఏమో వైట్ కలర్ ఉందేమో అని అనుకుంటున్నారు, లేదు ఇది వైట్ కలర్ కాదు, Light green colour touch up ఇచ్చేసారనమాట ఈ సారీ మీద, లైట్ గ్రీన్ కలర్. ఇది మొత్తానికి వైట్ కలర్ అయితే కాదు. నెక్స్ట్ అయితే నేను తీసుకొని వచ్చానండి, ఇది ever green yellow colour. And ఇది వచ్చేసి మీరు చూడొచ్చు, నేను మొత్తానికి మీకు ఇది సెట్ చూపిస్తాను ఎలా ఉంటుందని. సో చూడొచ్చు, ఇది మొత్తం హైట్ చూపిస్తాను. ప్రాపర్ గా సిక్స్ థర్టీ సారీ లెంత్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మన బ్లౌజ్ పీస్ చూడొచ్చు, మొత్తానికి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఇచ్చేసామన్నమాట. And friends one more thing ఏంటంటే అజ్మీరా ఫ్యాషన్ లో సారీ లెంత్ గురించి నేను పక్కా క్లియర్ చేస్తానండి. చాలా మంది కస్టమర్ చాలా ప్లేసెస్ నుంచి వచ్చేస్తారు, మన హైదరాబాద్ సైడ్, మన తెలంగాణ, అంటే ఎవ్రీ మన తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారో ఎవ్రీ కస్టమర్స్ ఇక్కడ వస్తారు కదా పర్చేస్ చేయడానికి. సో చాలా మందికి ఏంటంటే మన సౌత్కి ఎక్కువగా సిక్స్ థర్టీ లెంత్ సారీస్ అయితే కంపల్సరీ ఉండాలి కదా. సో చాలా మందికి డౌట్ కూడా ఉంటుంది, బయట మార్కెట్లో Surat లో స్టాక్ పర్చేసింగ్ చేయాలంటే చాలా తక్కువ సారీ లెంత్ మాకు దొరుకుతుంది అక్క, మాకు ఒక లెంత్ మంచి ఉన్నట్టు సారీ చూపించండి అక్క అని చాలా మంది నన్ను అంటున్నారు. ఎస్ అఫ్ కోర్స్ మన దగ్గర లెంత్ అనేది సిక్స్ థర్టీ ఉంటుందండి. అండ్ కొన్ని సారీస్లో ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ సైజ్ ఉంటే కొన్ని సారీస్లో వన్ మీటర్ వరకు బ్లౌజ్ సైజెస్ ఉంటాయి అనమాట. చూడొచ్చు, బ్యూటిఫుల్ ఎలిగెంట్ కాంబినేషన్ నేను తీసుకొని వచ్చానండి. డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. కాటన్లో కూడా మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. కాటన్లో ఎన్ని గరం చూపించాలంటే అన్ని తక్కువే అండి. చూడొచ్చు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా ఇచ్చే ఇచ్చేసాము. ఇప్పుడైతే ప్రింటెడ్లో చూసారు కదా, ఇది ఎంబ్రాయిడరీలో వచ్చేసి స్టోన్ వర్క్ ఇచ్చి తీసుకొని వచ్చానండి, సిరోస్కి డ్యామేజ్. సో మన దగ్గర ఇలాంటి బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. వన్ వీడియోలో అయితే నేను చూపించలేను కదా. ఇవన్నీ కలెక్షన్ మీరు వాట్సాప్ త్రూ పీడిఎఫ్తో పాటు ఈజీగా మీరు ఇంట్లో కూర్చొని హ్యాపీగా చూసుకోవచ్చు. నాతో ఏమైనా మాట్లాడాలనిపిస్తే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పేసేయండి. నెక్స్ట్ వీడియో కామెంట్ సెక్షన్లో చదువుతూ చదువుతూ నేను వీడియో చేస్తాను, ఓకేనా? I hope ఈ వీడియో మీకు చాలా నచ్చింది. మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.